Hello viewers, welcome to our channel. గుడ్డు అనేక విటమిన్స్ మరియు మినరల్స్తో నిండినటువంటి ఒక సూపర్ ఫుడ్. అయితే గుడ్డు ఉడికించి తీసుకుంటే మంచిదా లేదా పచ్చి గుడ్డు తీసుకుంటే మంచిదా అనే అనుమానం చాలా మందిలో ఉంటుంది. అంతేకాక గుడ్డులో ఉండే ఎల్లో కలర్ పదార్థం తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు శాతం పెరుగుతుంది అని భయపడుతుంటారు. అయితే ఇందులో నిజమెంతో అబద్ధమెంతో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి, నేను Srilatha, chief clinical nutritionist, Max Cure Hospitals, Madhapur. ఇవాళ మనము కోడిగుడ్డు గురించి తెలుసుకుందాము. కోడిగుడ్డు అనేది చాలా మంచి ఫుడ్. మనం దాన్ని హోల్సమ్ ఫుడ్ అని చెప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే దీని దీంట్లో మన శరీరానికి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, ట్రేస్ ఎలిమెంట్స్ అనేవి సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. మనకి వైటమిన్ సి తప్పితే అన్ని రకాల వైటమిన్స్ అండ్ మినరల్స్ ఇందులో బాగా లభిస్తాయి. అందులోనూ దీన్ని కొనడానికి కూడా కష్టం ఉండదు. మనకి చాలా తక్కువ డబ్బుల్లో ఒక ఫైవ్ రూపీస్లో మనకు ఒక కోడిగుడ్డు ఈజీగా లభిస్తుందన్నమాట. సో ప్రతి ఒక్క ఫినాన్షియల్ స్టేటస్ ఉన్నవాళ్ళు ఈ కోడిగుడ్డును అనేది తీసుకోవచ్చు. సో ఈ కోడిగుడ్డులో ముఖ్యంగా ఏంటంటే క్యాలరీస్ ఒక ఎనభై నుంచి ఎనభై ఐదు కిలో క్యాలరీల వరకు ఉంటాయి. అలాగే ఆరున్నర గ్రాముల ప్రోటీన్ ఉంటుందన్నమాట, ఆరు గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. సో ఒక ఒక కోడిగుడ్డు ఫిఫ్టీ గ్రామ్స్ ఈ సైజులో ఉంటుంది. సో మనకి కోడిగుడ్డులో ఏంటంటే చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సో ముఖ్యంగా ఏ విటమిన్ ఉంటుంది, D vitamin, E, K. So ఈ మూడు రకాల ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ ఉంటాయి. అలాగే బి కాంప్లెక్స్ వైటమిన్స్లో thiamine, riboflavin, niacin, pyridoxine, B twelve అంటే సైనోకోబాలమిన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అలాగే ప్యాంటోథెనిక్ యాసిడ్ ఉంటుంది. అది కాకుండా కోలిన్ అనే బి కాంప్లెక్స్ వైటమిన్ కూడా ఇందులో సమృద్ధిగా లభిస్తుందన్నమాట. ఇది మన బ్రెయిన్ ఫంక్షన్కి, సెల్ మెంబ్రెయిన్ యాక్టివిటీకి చాలా పనిచేస్తుందన్నమాట. సో ఈ కోలిన్ అనేది మన కోడిగుడ్డులో సమృద్ధిగా లభిస్తుంది. సో మనం ఈ కోడిగుడ్డుని ప్రతిరోజు చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిది. ముఖ్యంగా పాకే పిల్లలు, తర్వాత నోట్లో పళ్ళు లేని పెద్దవాళ్ళు, ఆహారం సరిగ్గా తీసుకోలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి రోజు ఇస్తే నష్టం ఉండదు. అలాగే పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయిన వాళ్ళు, అంటే మేజర్ సర్జరీ అయిన వాళ్ళు, సో ల్యాప్రోటోమీస్ కానీ, హార్ట్ సర్జరీ కానీ, ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళు, ఫ్రాక్చర్ తర్వాత సర్జరీ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ప్రతిరోజు కోడిగుడ్డు ఇస్తే కనుక ఆ wear and tear of tissue బాగా అయ్యి త్వరగా వాళ్ళు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏదైనా ఫీవర్, డెంగ్యూ ఫీవర్ కానీ, టైఫాయిడ్ ఫీవర్ తర్వాత రికవరీ పీరియడ్లో, కన్వాలసెన్స్ పీరియడ్లో వాళ్ళకి ప్రతిరోజు కోడిగుడ్డు ఇస్తే త్వరగా రికవర్ అవుతారనమాట. సో ఈ కోడిగుడ్డులో వైటమిన్స్తో పాటు మనకి చాలా మినరల్స్ అండ్ ట్రేస్ ఎలిమెంట్స్ లభిస్తాయన్నమాట. సో ముఖ్యంగా వీటిలో ఉండేది iron, copper, zinc, selenium, phosphorus, calcium ఇలాంటి మినరల్స్ అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ముఖ్యంగా ఐరన్ అనేది మనకి రెండు మిల్లీగ్రాములు లభిస్తుందన్నమాట. సో మనకి ఇండియాలో ముఖ్యంగా వైటమిన్ డెఫిషియన్సీతో పాటు ఐరన్ డెఫిషియన్సీ చాలా కనబడుతుంది.
సో స్కూల్ గోయింగ్ ఫీమేల్ పాపులేషన్లో ఆడపిల్లల్లో ఎక్కువ ఐరన్ లాసెస్తో మనకి ఎనీమియా కనబడుతుంది. అలాగే ప్రెగ్నెంట్ విమెన్లో కూడా ఎనీమియా కనబడుతుంది అనమాట. సో వీళ్ళకి ప్రతిరోజు ఒక కోడిగుడ్డు ఇస్తే కనుక ఈజీగా టూ మిలీగ్రామ్స్ ఆఫ్ ఐరన్ దొరుకుతుంది. సో ఇందులో ఉండే ఐరన్ హై హైలీ అవైలబుల్ అనమాట, బయో అవైలబుల్ అంటారు. సో శరీరానికి బాగా ఇముడుతుందనమాట. సో అందుకనే కోడిగుడ్డు వాళ్ళకి ప్రతిరోజు ఇస్తే కనుక చాలా మంచిది. అలాగే ఎవరైతే వెయిట్ రిడక్షన్లో చాలా వెయిట్ లాస్ అయిపోయి ఉంటారు, సో అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ కానీ క్యాన్సర్స్ కానీ ఇలాంటి వాళ్ళకు కూడా మనం ప్రతిరోజు ఎగ్ ఇస్తే చాలా మంచిది. సో కొంతమందిలో ఏంటంటే డయాబెటీస్ ఉండడం కానీ, గుండె జబ్బు ఉండడం కానీ, అలాగే ఫ్యామిలీ హిస్టరీలో గుండె జబ్బు ఉండడం కానీ, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు వారంలో రెండు మూడు egg whites I mean eggs కన్నా ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే కోడిగుడ్డు యోక్లో పచ్చ సొనలో మనకి రెండు వందల పదిహేను మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుందన్నమాట. సో మనకి యావరేజ్గా రెండు వందల యాభై మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ప్రతిరోజు అవసరం ఉంటుంది. సో మనం ఎప్పుడైతే దీన్ని ఎక్కువ తీసుకుంటే కనుక మనకి మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఈ రిస్క్ ఉన్న గ్రూప్ వాళ్ళు వీటిని తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మంచిది. అండ్ ముఖ్యంగా కోడిగుడ్డు తీసుకునేటప్పుడు దాని ప్రిపరేషన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో దీన్ని ఎక్కువ నూనెసి ఫ్రై చేసి బుర్జీ చేయడం కానీ, లేదు ఎక్కువ నూనెలో ఆమ్లెట్ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. సో ముఖ్యంగా దీన్ని బాయిల్ చేసి తీసుకుంటే కనుక మన శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి బాగా లభిస్తాయి, బాగా అబ్జార్బ్ అవుతాయి అన్నమాట. సో పౌచ్ ఎగ్ కానీ, అంటే నీళ్ళలో మసలే నీళ్ళలో కోడిగుడ్డు పగలగొట్టి వేస్తే దాన్ని పౌచ్డ్ అంటారనమాట. సో పౌచ్డ్ ఎగ్ కానీ బాయిల్డ్ ఎగ్ కానీ తీసుకుంటే మన శరీరానికి వైటమిన్స్, మినరల్స్ సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. ఈ ఎగ్ అనేది ఏంటంటే మనకి ఈజీగా దొరుకుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, తర్వాత తక్కువ ధరకే దొరుకుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి, పెరిగే పిల్లలకి, యంగ్ ఫీమేల్స్కి, ప్రెగ్నెంట్ విమెన్స్కి ప్రతిరోజు ఇస్తే కనుక మంచి రిజల్ట్స్ కనబడతాయి అన్నమాట. మనకు ఒక టూ టు త్రీ మంత్స్లోనే వాళ్ళలో వెయిట్ గెయిన్, తర్వాత ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా తగ్గడం కనబడుతుంది. సో ఎగ్ నేను చెప్పినట్టుగా కొన్ని గ్రూప్స్కి మాత్రం వారంలో రెండు నుంచి మూడు సార్లు కన్నా మించి ఇవ్వకూడదు. అలాగే చిన్నపిల్లల్లోనూ యంగ్ ఫీమేల్స్లోనూ ప్రతిరోజు ఇస్తే మనకి నష్టం ఉండదు. పసుపు పచ్చిది చాలామంది బాయిల్ చేసినప్పుడు పచ్చసొనని తీసేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా వాళ్ళ భయం ఏంటంటే బరువు పెరుగుతారని. సో నేను చెప్పినట్టుగా ఇందులో ఫ్యాట్ కంటెంట్ సిక్స్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. అదే మనం వైట్ ఆఫ్ అన్ ఎగ్ తీసుకుంటే కనుక మనకి ఫ్యాట్ అనేది జీరో పాయింట్ వన్ గ్రామ్స్ ఉంటుంది, అంటే నెగ్లిజిబుల్ అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తుంటారంటే కోడిగుడ్డు ఉడికించేసి ఒట్టి వైట్ ఆఫ్ అన్ ఎగ్ తీసుకుంటూ ఉంటారు. అలా సిక్స్ ఎగ్స్ ఎయిట్ ఎగ్స్ తీసుకుంటారు. సో ఒక్క ఎగ్ వైట్ అనేది మనకు మూడు గ్రాముల ప్రోటీన్ ఇస్తుంది అనమాట. మొత్తం కోడిగుడ్డు తీసుకుంటే కనుక సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఇస్తుంది. సో వాళ్ళు ఎన్నిసార్లు ఎగ్స్ తీసుకుంటే అన్నిసార్లు యోక్ డిస్కార్డ్ చేస్తూ ఉంటారు.
సో మనము ఖచ్చితంగా వారంలో రెండు మూడు తీసుకుంటే మనకు ఎటువంటి నష్టం ఉండదు. కాకపోతే నేను చెప్పినట్టు ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ అనమాట. సో బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళు వైట్స్ తీసుకుంటే మంచిది, రెండు కానీ మూడు కానీ ఆరు కానీ తీసుకున్నా నష్టం లేదు. అలాగే బరువు నార్మల్గా ఉన్నవాళ్ళు ప్రతిరోజు తీసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ ఫిజియోలాజికల్ గ్రూపు తర్వాత న్యూట్రిషనల్ డిమాండ్స్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. బట్ ఎల్లో పడేస్తే కనుక నేను చెప్పినట్టు అందులో ఉండే twenty to twenty five nutrients అన్నీ ఎల్లోలోనే ఉంటాయి అన్నమాట, పచ్చ సొనల్లో ఉంటాయి. వైట్లో ఓన్లీ ప్రోటీన్ ఉంటుంది, కొంచెం మనకు ఫ్యాట్ కనిపిస్తుంది అనమాట. సో మనకి twenty to twenty five nutrients ఉండే ఒకటే ఒక ఫుడ్ గ్రూప్ ఏంటంటే ఎగ్ అనమాట. సో దీన్ని మనము అవాయిడ్ చేసేసి యోక్ని అవాయిడ్ చేసి వైట్ తీసుకుంటే మనకు బెనిఫిట్స్ అనేవి చాలా తక్కువగా వస్తాయి. బట్ ఆఫ్ కోర్స్ బాగా స్థూలకాయంతో బాధపడే వాళ్ళు, గుండె జబ్బుతో బాధపడే వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు వారంలో రెండు మూడు తీసుకోవచ్చు. సో మిగతా వాళ్ళు మాత్రం మొత్తం ఎగ్ తీసుకున్న నష్టం ఉండదు.
సో చూసారుగా గుడ్డు గురించి నిజానిజాలు. కాబట్టి అనవసర అపోహలకు లోను కాకుండా గుడ్డును ఆహారంలో భాగం చేసుకోండి.